మీ పిల్లలకి చదువులో మంచి ఏకాగ్రత కలిగి వారు అనుకున్న గోల్స్ అన్నీ ఈజీగా రీచ్ అవ్వాలి అంటే ఇలా చేసి చూడండి. పెద్దవారైనప్పటికీ కూడా వారి గోల్స్ ఈజీగా రీచ్ అవ్వాలన్నా ఈ చిన్న క్రియ చేసినా వారికి విశేష ఫలితం ఉంటుంది. ఎంతోమంది ఆచరించి అద్భుత ఫలితాలు పొందారు. ముందుగా మీరు తెల్లవారుజామునే మీరు నిద్రలేచి కాలకృత్యములు తీర్చుకున్న తర్వాత ఓంకార నాదాన్ని జపించాలి. ఎవరైతే ఉదయాన్నే ఓంకారాన్ని జపిస్తూ ఉంటారో వారిలో ఉన్న షట్చక్రాలు కూడా యాక్టివ్ అవుతాయి. వారికి మంచి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. దీనితో పాటుగా సూర్యభగవానుడు ఉదయించగానే సూర్యభగవానుడు ఎదురుగా నుంచుని మీ బ్రహ్మరంధ్రం గుండా సూర్యకిరణాలు మీ శరీరంలోకి ప్రవేశించినట్లుగా, అంటే శిరస్సు నుంచి మీ పాదముల దగ్గర వేళ్ల వరకు కూడా ఆ సూర్యభగవానుడి కిరణాలు ప్రసరించి మీ అణువణువు కూడా యాక్టివ్ అయినట్లుగా ఫీల్ అవుతూ ఉండాలి. ఇలా ఒక పావు గంట సేపు ఎవరైతే ప్రతిరోజు చేస్తారో వారికి జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. ఎందుకనంటే వారిలో ఉన్న కణజాలం అంతా కూడా యాక్టివ్ అవుతుంది, షట్చక్రాలు యాక్టివ్ అవుతాయి, వారి మెమరీ బాగా పెరుగుతుంది. ఇప్పుడు దాకా మెమరీ లాస్ అవుతుంది, లాస్ అయ్యింది అనుకున్న వారు ఈ చిన్న క్రియ చేసి చూడండి, దానివల్ల విశేష ఫలితం కలుగుతుంది. దీనితో పాటుగా ఓం నమో భగవతే వాసుదేవాయ సర్వజ్ఞానం దేహిం నమః స్వాహ ఈ మంత్రాన్ని మనసులో 21 సార్లు కానీ 41 సార్లు కానీ, పిల్లలైతే 11 సార్లు కానీ తప్పకుండా మనసా వాచా కర్మణ మీరు మనసు భగవంతుడి పైన లగ్నం చేసి చేయండి. ఇలా చేయటం వల్ల మీకు మెమరీ బాగా పెరుగుతుంది, మర్చిపోవటం ఉండదు, మీరు చదివింది చదివినట్లుగా గుర్తించుకోగలుగుతారు. చాలామంది చేశారు, ఫలితాలు చాలా అద్భుతంగా వచ్చినాయి. మీ జీవితాల్లో కూడా అలాంటి అద్భుత ఫలితాలు రావాలి అంటే నమ్మకంతో ఆచరించండి. సహజంగా ఒక స్టూడెంట్ మనం ఏదైనా సరే సాధించాలి అనే ఒక తపన ఉన్న వ్యక్తి ముందుగా ఇవి ఆచరించి స్కూల్లో కానీ అలాగే కాలేజీల్లో కానీ లెక్చరర్లు చెప్పని టీచర్లు చెప్పని లెసన్ చెప్పేటప్పుడే మనసు పెట్టి వినాలి. ఈ విషయం అందరికీ తెలుసు, కాకపోతే ఆచరణలో చాలా తక్కువ మంది మాత్రమే పెడుతూ ఉంటారు. ఆ తర్వాత అది విన్నప్పుడు మీరు ఇంటికి వచ్చిన తర్వాత ఒక్కసారి అది చదువుకుంటే ఈజీగా మీకు గుర్తుండిపోతుంది. ఈ క్రియలు చేయటం వల్ల మీకు జ్ఞాపకశక్తి పెరుగుతుంది. అలాగే నెంబర్ 1 స్టూడెంట్గా మీరు ఎదగాలి అంటే లెసన్ చెప్పేటప్పుడే మీరు అబ్జర్వ్ చేస్తూ మీరు విన్నట్లయితే ఇంటికి రాగానే ఒక్కసారి దాన్ని రివిజన్ చేస్తే ఈజీగా మీ మెమరీలో ఫీడ్ అయిపోతుంది. ఇవాళ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్స్ అందరూ కూడా చేసే ఇదే సీక్రెట్ అని మనకి ఫస్ట్ క్లాస్ స్టూడెంట్స్ని అడిగితే చెప్తూ ఉంటారు. దీనితో పాటుగా మరి మెమరీ లాస్ అవుతుంది, మా అబ్బాయి చదవలేకపోతున్నాడు, గుర్తుండట్లేదు. అలాగే పెద్దలు కూడా కొంతమంది నాకు గుర్తుండట్లేదండి, మర్చిపోతున్నాను, జీవితంలో నేను అనుకున్న గోల్స్ రీచ్ అవ్వలేకపోతున్నాను అనుకునేవారు ఈ చిన్న క్రియ చేసి చూడండి. ఎందుకంటే సూర్యభగవానుడి కన్నా ముందే నిద్ర లేవటం వల్ల మీలో కాస్మిక్ ఎనర్జీ మీ శరీరం అంతా కూడా ప్రసరిస్తుంది. దానికి తోడుగా సూర్యభగవానుడి యొక్క కిరణాలని మీరు ఎప్పుడైతే ఆస్వాదిస్తూ మీ శరీరంలోకి ప్రసరించినట్లుగా ఫీల్ అవుతున్నారో మీ షట్చక్రాలు కూడా యాక్టివ్ అవుతాయి. మనసు అంతా యాక్టివ్గా ఉంటుంది. ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీతో ఉంటారు. ఏ స్టూడెంట్ అయినా అలాగే ఏ పెద్దలైనప్పటికీ కూడా ఏ వ్యక్తి అయినా పాజిటివ్ ఎనర్జీతో ఉన్నవాడికి మెమరీ లాస్ కాదు. ఎప్పుడైతే నెగిటివ్ ఆలోచనలతో నెగిటివ్ ఎనర్జీతో ఉన్న వ్యక్తులకి మెమరీ లాస్ అవుతుంది, బద్ధకం వస్తుంది, కార్యాచరణ ఉండదు. మీకు కార్యాచరణ కావాలి, బద్ధకం ఉండకూడదు, జ్ఞాపక శక్తి పెరగాలి అంటే ఈ చిన్న క్రియ నమ్మకంతో ఆచరించి చూడండి. దాని ఫలితం చాలా విశేషంగా ఉంటుంది. ఎందరో జీవితాల్లో ఇలా చేసి చాలా బాగుంది, మేము అద్భుత ఫలితాలు సాధించాం అని చెప్పిన తర్వాత ఈ వీడియో ద్వారా మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఎన్ని చేసినా మాకు ఫలితం రావట్లేదు అనుకునేవారు ఒక్కసారి ఈ కేరళ సంఖ్య జ్యోతిషాన్ని సందర్శించండి. మీ జీవితాలలో మెమరీ పెరగటానికి ఎలాంటి మెడిటేషన్ చేయాలి, జీవితంలో సక్సెస్ రావాలి అంటే ఎలాంటి చాంటింగ్స్ మనం ప్రతిరోజు జపించాలి, అసలు ఏ కర్మల చేత మనం జీవితంలో సక్సెస్ కాలేకపోతున్నారు, మీరు దాన్ని కర్మల్ని యాష్ చేసి మీ జీవితంలో ఉన్నతంగా ఎదగటానికి ఎలా చేస్తే మీరు ఉన్నతంగా జీవితంలో ఎదుగుతారు, ఆర్థికంగా ఎదుగుతారు, అలాగే యాక్టివ్గా ఉంటారు, పాజిటివ్ ఎనర్జీతో ఉంటారు అనేది మీకు క్లియర్గా తెలియచేసి మా వద్దనే కొన్ని మెడిటేషన్స్ మీతో చేయించి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఇది ప్రాక్టీస్ చేస్తూ ఉంటే అంటే అతి తక్కువ రోజుల్లోనే మీ జీవితాల్లో అద్భుత ఫలితాలు చూస్తారు. ప్రతి మనిషికి కావాల్సింది ఏమిటి? ఆరోగ్యం కావాలి, ఆనందం కావాలి, డబ్బు కావాలి, సంపద కావాలి, జ్ఞానం కావాలి. ఇవన్నిటినీ మనం ఈజీగా పొందవచ్చు. ఎటువంటి కర్మల నుంచైనా బయటపడి జీవితంలో ఉన్నతంగా ఎదగవచ్చు. అది ఎలాగో అని మీరు తెలుసుకోవాలంటే ఒక్కసారి కేరళ సంఖ్య జ్యోతిషాన్ని సందర్శించి చూడండి. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా జేకేఆర్ భక్తి, మా JKR Jayam టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.
నమస్తే సార్, నేను జేకే గారి సార్ గారి వీడియో చూశానండి. నాకు చూసిన కానీ నేను ఆయన ఎలా చెప్పారో అలాగా చేసుకుంటున్నానండి. నా ఇంట్లో నా పిల్లలిద్దరిని తీసుకొచ్చానండి. జాతకం చేయించుకున్నానండి. నా పిల్లలిద్దరికి చేయించానండి. వాళ్ళకు కూడా బాగుందండి. జేకేఆర్ గారికి హృదయపూర్వక నా నమస్కారాలండి.